सर्वेश्वरा स्तुति सर्वं निके प्रभु आधारमु आश्रयमु नीवे मायेषु నన్ను కన్నా తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ఇచ్చిన తండ్రి నన్ను కన్నా తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి సర్వేశ్వరా నీకే స్థుతి సర్వం నీకే ప్రభు ఆధారము ఆశ్రయము నీవే మాయసు చిన్న చిన్న గురె పిల్లలము కాపరివై నీవే ఆదరించి నివే ఆదరించిసేదీచము చిన్న చిన్న పిల్లలము కాపరివై కాయుము

స్తుతి సర్వం నీకే ప్రభు ఆధారము ఆశ్రయం నీవే మాయేసు పరుగెత్తి నా కొండ కోనలో పచ్చని పచ్చికలో అందకునా నీవే మాయేసు గెతినా కొండ కొనలెలలో పచ్చని పచ్చికలో అండా దండా కొండ కొనా నీవే మాయేసు నన్ను కన్న తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నన్ను కన్న తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి సర్వేశ్వరా నీకే శృతి సర్వం నీకే ప్రభు ఆధారము ఆశ్రయము నీ My soul.